హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మరి ఒక ప్రశ్న మనకైతే రావడం జరిగింది. అన్న, పోలీసు ఎగ్జిక్యూటివ్ కోటా గురించి ఒకసారి చెప్పన్నా, దాని గురించి ఏదన్నా ఉంటే మ్యాటర్ గ్యాదర్ చేసి చెప్పమని చెప్పేసి మనకైతే ఒక కామెంట్ అయితే రావడం జరిగింది. సరే బ్రదర్ చెప్తానని చెప్పేసి ఛానల్ నుంచి దాన్ని పోస్ట్పోన్ చేస్తూ వచ్చాను. సరే ఎలాగైనా ఈరోజు చెప్దామని చెప్పేసి దాని గురించి కొంత మ్యాటర్ అయితే గ్యాదర్ చేయడం జరిగిందనమాట. ఫ్రెండ్స్, మీరు కాక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇక పోలీస్ ఎగ్జిక్యూటివ్ కోటా అంటే ఏంటి, ఎవరికి ఉంటుంది, ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి ఒకసారి పూర్తిగా మనం చూద్దాం దీని గురించి. పోలీస్ ఎగ్జిక్యూటివ్ కోటా పూర్తి వివరణ. ఎగ్జిక్యూటివ్ కోటా అంటే ఇప్పటికే పోలీసు శాఖలో లేదా పోలీసు విభాగంలో పనిచేస్తున్నటువంటి సర్వీస్ పోలీసు సిబ్బందికి, సర్వీస్ పోలీస్ సిబ్బంది ఎవరైతే ఉంటారో కానిస్టేబుల్ కానీ, హెడ్ కానిస్టేబుల్ కానీ, ఏఎస్ఐలు మొదలైన వారు ప్రమోషన్స్ లేదా సెలక్షన్ ద్వారా, ప్రమోషన్స్ లేదా సెలక్షన్స్ జరిగితే కదా, సెలక్షన్స్ ద్వారా ఉన్నత పదవికి ఎస్ఐ లేదా ఆర్ఎస్ఐ మొదలైన అవకాశం ఇచ్చే ప్రత్యేకమైనటువంటి రిజర్వ్ కోట అనమాట. రిజర్వ్ కోట అంటే బయట నుంచి రాయకుండా డిపార్ట్మెంట్లో ఉన్నవారే రాయగలిగినటువంటి కోట అని చెప్పుకోవచ్చు అనమాట. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్నటువంటి మన సిబ్బంది, కానిస్టేబుల్ సిబ్బంది కానీ హెడ్ కానిస్టేబుల్ కానీ ఎవరైతే ఉంటారో వీళ్ళు రాసుకోవడానికి మనకి ఇస్తున్నటువంటి ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు కోట ఇది. ఎవరికి అర్హత ఉంటుందంటే ఈ కోట ఏపీ పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి సర్వీస్ పోలీస్ పర్సన్స్కి ఉంటుంది. సర్వీస్ పోలీస్ పర్సన్స్కి మాత్రమే ఉంటుంది. ఎలిజిబుల్ కేటగిరీస్ ఏంటంటే పోలీస్ కానిస్టేబుల్ కానీ, హెడ్ కానిస్టేబుల్ కానీ, అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్స్ అంటే ఏఎస్ఐలు కానీ, సివిల్ అండ్ ఆర్మడ్ రిజర్వ్డ్ ఏపీఎస్పీలో పనిచేస్తున్న ఎవరైనా సరే, సివిల్లో ఉన్న, ఆర్మడ్ ఏఆర్లో ఉన్న, అదేవిధంగా ఏపీఎస్పీలో పనిచేస్తున్నా, ఎందులో పనిచేస్తున్నా వీళ్ళైతే ఈ పోలీస్ ఎగ్జిక్యూటివ్ కోటా కింద మనం వెళ్ళి ఎగ్జామ్స్ అయితే రాసుకోవడానికి అవకాశం ఉంటుందంట. ఎగ్జిక్యూటివ్ కోటా ద్వారా ఎంపికయ్యే పోస్టులు ఏంటంటే sub inspector civil, departmental candidates రాసుకోవచ్చు. ఇది రిజర్వ్ సబ్ ఇన్స్పెక్టర్ ఇది కూడా రాసుకోవచ్చు. స్టేషన్ ఫైర్ ఆఫీసర్స్, జైలర్స్ దీన్ని కూడా ఈ ఎవరైతే కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్, ఏఎస్ఐలు ఉన్నారో వీళ్ళు రాసుకోవచ్చు అన్నమాట. సెలక్షన్స్ ప్రాసెస్ ఎగ్జిక్యూటివ్ కోటాలో ఎస్ఐ, ఆర్ఎస్ఐ ఎలా ఉంటుందో చూద్దాం. Notification AP police recruitment board ద్వారా విడుదలవుతుంది. ఎలిజిబిలిటీ క్రైటీరియా ఎలా ఉంటుందంటే కనీసం పోలీస్ శాఖలో 5 సంవత్సరాలు సర్వీస్ పూర్తి చేసి ఉండాలి. 5 ఇయర్స్ పోలీస్ శాఖలోకి వచ్చి పని చేయడం అయితే ఉండాలన్నమాట. ఏ డిసిప్లినరీ యాక్షన్స్, ఎటువంటి పనిష్మెంట్లు అనేవి ఉండకూడదు. ఫిజికల్ స్టాండర్డ్ సాధారణ ఓపెన్ కోట తరహాలోనే ఉండాలి. అది మనం ఇప్పుడు ఎలాగా కొత్తగా ఎస్ఐకి అప్లై చేసే వాళ్ళు ఎలా ఉంటారో ఫిజికల్గా అటువంటి అన్నీ కూడా ఎలిజిబిలిటీస్ అనేవి ఉండాలి. ఇంకా written test, police working knowledge, law and order, IPC, CrPC, constitution, general studies మీద పరీక్ష అయితే ఉంటుందంట. ఫిజికల్ టెస్ట్ PMT లేదా PET, running, long jump, running, long jump, high jump, ETC. Seniority plus written marks plus సీనియారిటీని చూస్తారట, plus written marks plus PET marks ఆధారంగా ఎంపిక అయితే చేయడం జరుగుతుంది. ఇక ఎగ్జిక్యూటివ్ కోటా పర్సంటేజ్ ఎంత, చాలా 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 ఇంపార్టెంట్.
మనల్ని చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న ఎంత పర్సెంటేజ్ ఉంటుందని చెప్పేసి చాలాసార్లు అడిగారు అనమాట. నేను ఫస్ట్ నుంచి చెప్తున్నాను, 5 ఇయర్స్ సర్వీస్ చేయాలి, 5 సంవత్సరాలు సర్వీస్ చేసిన వాళ్ళకి మాత్రమే ఈ POLICE EXECUTIVE QUOTA అనేది వర్తిస్తుందని చెప్పాను. సాధారణంగా మొత్తం ఎస్ఐ లేదా ఆర్ఎస్ఐ పోస్టుల్లో, ఎస్ఐ లేదా ఆర్ఎస్ఐ పోస్టులు ఉంటాయి కదా, అందులో 10% వరకు ఈ ఎగ్జిక్యూటివ్ కోటా కింద భర్తీ చేస్తారంట. 10% అంట, 10% వరకు భర్తీ చేస్తారంట. ఉదాహరణకు ఎగ్జాంపుల్ కూడా ఇచ్చారు ఇక్కడ. 100 పోస్టులు ఉంటే 10 పోస్టులు డిపార్ట్మెంట్ క్యాండిడేట్కి కేటాయిస్తారు. 100 పోస్టులు 10 పోస్టులు కేటాయించడం అయితే జరుగుతుంది. ప్రయోజనం, బెనిఫిట్స్ ఏంటంటే సివిల్ క్యాండిడేట్స్తో పోటీ లేకుండా డిపార్ట్మెంట్ సిబ్బందికి ప్రత్యేక అవకాశం. అంటే జనరల్గా బయట నుంచి వచ్చేటువంటి అభ్యర్థులతో కాకుండా ఏదైతే డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారో ఈ డిపార్ట్మెంట్లోకి ఒక ప్రత్యేకమైనటువంటి సదుపాయం అంటే కల్పించడం జరిగింది ఫ్రెండ్స్. ఇక ఆల్రెడీ సర్వీస్లో ఉండడం వల్ల ఎక్స్పీరియన్స్, వెయిటేజ్ కూడా ఉంటుంది. ఎక్స్పీరియన్స్ ఉంటుంది, వెయిటేజ్ కూడా ఉంటుంది. ప్రమోషన్ కన్నా త్వరగా, ప్రమోషన్ కంటే ప్రమోషన్ రావడానికి ఏమని చెప్పుకున్నాం, 8 నుంచి 10 లేదా 12 ఇయర్స్ పట్టేస్తుంది అనుకుని, అలా కాకుండా నోటిఫికేషన్ అడిపోయినప్పుడు ఈ ఎగ్జిక్యూటివ్ కోటా కింద డైరెక్ట్గా ఎస్ఐ లేదా ఆర్ఎస్ఐ అవ్వచ్చు. సెలక్షన్ తర్వాత ట్రైనింగ్ ఏపీ పోలీస్ అకాడమీ అనంతపురం లేదా మంగళగిరిలో ఉంటుంది. ట్రైనింగ్ పూర్తయ్యాక ఎస్ఐ సివిల్ లేదా ఆర్ఎస్ఐ ఏఆర్ ఏపీఎస్పిగా పోస్టింగ్ అయితే రావడం జరుగుతుంది. ఎగ్జాంపుల్ సపోజ్ ఒక ఏఆర్ కానిస్టేబుల్ 8 ఇయర్స్ సర్వీస్ చేశాడు, తర్వాత ఎగ్జిక్యూటివ్ కోటా కింద ఆర్ఎస్ఐ నోటిఫికేషన్ వచ్చిందనుకోండి, ఆయన ఎలిజిబిలిటీ ఉంటే రాయొచ్చు. రిటర్న్ ప్లస్ పీఈటీ క్వాలిఫై అయితే ఆర్ఎస్ఐగా ప్రమోట్ అవుతారు. ఇలాగా POLICE EXECUTIVE QUOTA ఇలాగైతే ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇలాగ ఇవ్వడం అయితే జరుగుతుంది. చాలామంది అడిగారు మనకి 5% ఉంటుందా, ఎంత ఉంటుందని చెప్పేసి అడగడం జరిగారు. ఇక్కడ మనం చూస్తే మనం గ్యాదర్ చేసినటువంటి మ్యాటర్లు అయితే ఇక్కడ 10% అనేది ఉంది, 5 ఇయర్స్ సర్వీస్ అయితే ఉండాలని చెప్పేసి అన్నారు. ఎగ్జిక్యూటివ్ కోటా ఎస్ఐ లేదా ఆర్ఎస్ఐ ఫుల్ డీటెయిల్స్. విభాగం AP police department civil AR APSP పనిచేస్తున్న వారు మాత్రమే అర్హులు. సర్వీస్ అనుభవం కనీసం 5 సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసి ఉండాలి. మరొకసారి రిపీట్ చేస్తున్నాను, కనీసం 5 సంవత్సరాలు సర్వీస్ పూర్తి చేసి ఉండాలి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చి డిగ్రీ, బీఏ కానీ బీఎస్సీ కానీ బీకామ్ కానీ ఏదో ఈక్వల్గా ఉండేటువంటి ఏదైనా తప్పనిసరిగా ఉండాలి. డిసిప్లిన్, ఏ శిక్ష లేదా సస్పెన్షన్ లేకుండా ఉండాలి. శిక్ష ఉండకూడదు, సస్పెన్షన్ ఉండకూడదు. ఫిజికల్ స్టాండర్డ్ జనరల్ కోటా లాగానే ఇక్కడ కూడా ఉంటుంది అన్నమాట. జనరల్ కోటా లాగానే ఉంటుంది. ఇక సెలక్షన్ ప్రాసెస్ అంటే రిటర్న్ ఎగ్జామ్ పరీక్ష 2 పేపర్లు ఉంటాయి. పేపర్ 1 పేపర్ 2 తెలుసు కదా మనకి. ఇది ఎలిజిబుల్ పరీక్ష అనమాట. Paper 1, paper 2, paper 3, paper 4. SI exams ఎలాగ ఉంటాయి మనకి అలాగే ఉంటాయి. మొత్తం 400 మార్క్స్, 400 మార్క్స్ ఉంటుంది. క్వాలిఫై మార్క్స్ ఓసీలు వచ్చి 40% రావాలి, 200 కంటే 80 మార్క్స్ రావాలి. బీసీలు వచ్చి 35% అంటే 70 మార్క్స్, ఎస్సీ ఎస్టీలు 30% అంటే 60 మార్క్స్, ఈ విధంగా రావాలి. ఇంకా ఫిజికల్ మెజర్మెంట్స్ వచ్చేసి ఒకసారి చూద్దాం చూడండి. కేటగిరీ మెన్ General and BC height వచ్చి 167.6 ఉండాలి. 167.6 ఉండాలి. చెస్ట్ ఎక్స్పెండేజ్ చేసినప్పుడు 5 సెంటీమీటర్స్ అయితే చెస్ట్ అనేది పెరగాలి. ఓకేనా? ఇక మెన్ ఎస్సీ ఎస్టీలకి అయితే, మెన్ ఎస్సీ ఎస్టీలు అయితే ఎస్సీలకి అయితే సేమ్ హైట్ ఉంటుంది అనుకో, ఎస్టీలకి అయితే కొంచెం హైట్ తగ్గుతుందంట. హైట్ తగ్గడం. ఉమెన్స్కి చూస్తే 152.5 సెంటీమీటర్లు ఉండాలంట ఉమెన్స్కి అయితే ఈ విధంగా ఉంటుంది. ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్లో చూసుకున్నట్లయితే 100 మీటర్స్ రన్ ఉంటుంది. 100 మీటర్స్ రన్, 100 మీటర్స్ రన్ మేల్కి అయితే 15 సెకండ్ ఉంటుంది, ఫిమేల్కి అయితే 18 సెకండ్స్. 100 మీటర్స్ రన్ మేల్కి అయితే 15 సెకండ్స్, ఫిమేల్కి అయితే 18 సెకండ్స్. 30 మార్క్స్ ఉంటుంది అనమాట. ఇది 30 మార్క్స్. లాంగ్ జంప్ మెన్నకు వచ్చి 3.80 మీటర్స్, 3.80 మీటర్స్లో. అదే ఫిమేల్కి వచ్చి 2.75 మీటర్లో. ఇక్కడ కూడా 30 మార్క్స్కి అయితే ఉండడం జరుగుతుంది. ఇక మనం చూసుకుంటే ఒకప్పుడు 1800 మీటర్స్ ఉండేది. 1800 మీటర్స్ తీసేటప్పుడు ప్రజెంట్ వచ్చి 1600 మీటర్స్ అయితే పెట్టడం జరిగింది. ఈ మెరిట్ లిస్ట్ ప్రిపరేషన్ ఎలా చూస్తారంటే written test marks plus PET marks plus seniority weightage ఆధారంగా మెరిట్ లిస్ట్ తయారవుతుందంట. కేటగిరీ వైజ్ సెలక్షన్స్ అయితే ఉంటుంది. ఇంకా ట్రైనింగ్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ట్రైనింగ్ ఎస్ఐ కదా, ఆర్ఎస్ఐ మనం సెలెక్ట్ అయ్యేది అదే కదా, ఎస్ఐ కానీ ఆర్ఎస్ఐలో ఏఆర్ ఆర్ఎస్ఐ కానీ ఏపీఎస్పీ ఆర్ఎస్ఐ కానీ అనమాట. మళ్ళీ training place AP police academy అనంతపురంలో కానీ మంగళగిరిలో కానీ ఉంటాయని అని చెప్పేసి మనం చెప్పుకున్నాం. డ్యూరేషన్ వచ్చి సుమారు 12 నెలలు అంటే 1 ఇయర్ ట్రైనింగ్ ఉంటుంది. Training phase class room training ఉంటుంది, అవుట్డోర్ ట్రైనింగ్ కూడా ఉంటుంది. అవుట్డోర్ సబ్జెక్ట్స్ ఏముంటాయో కూడా మీకు తెలుసు. పరేడ్ అవుట్డోర్లో ఏముంటుంది, పరేడ్ డ్రిల్ కానీ, ఫిజికల్ ట్రైనింగ్ కానీ, వెపన్ డ్రిల్ హ్యాండ్లింగ్ కానీ, ఫైరింగ్ రియాట్ కానీ, ఫైరింగ్ కానీ, రియాట్ కంట్రోల్ కానీ, కమాండో బేసిక్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఇక ఇండోర్ వచ్చి ఐపీసీ కానీ, సిఆర్పిసి కానీ, ఎవిడెన్స్ యాక్ట్ కానీ, పోలీస్ యాక్ట్ కానీ, IT, law and order, investigation, case, diary written, court procedure, final test, written plus parade plus firing. ఇంకా పాసింగ్ మార్క్స్ వచ్చి మినిమం 50% అనేది ట్రైనింగ్లో మనం పొందుకోవాలి. ట్రైనింగ్కి సంబంధించి చెప్పండి, డ్యూరింగ్ ట్రైనింగ్ చెప్పుకున్నాం. ట్రైనర్స్ ఎస్ఐ ఆర్ఎస్ఐకి స్టైఫండ్, బేసిక్ స్టైఫండ్ తోటి స్టార్ట్ చేస్తారు. యూనిఫాము, బుక్స్, మెస్, దాని అకామిడేషన్స్ పోలీస్ అకాడమీ నుంచే ఉంటుంది. ఇవన్నీ కూడా వాళ్ళు ఇస్తారన్నమాట. ఇక ఆఫ్టర్ ట్రైనింగ్ పోస్టింగ్స్ ఎస్ఐకి అయితే లా అండ్ ఆర్డర్కి సంబంధించి పోలీస్ స్టేషన్స్ లేదా సర్కిల్ ఆఫీసర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక ఆర్ఎస్ఐకి అయితే ఆర్మీ రిజర్వ్ లైన్స్ బందోబస్తు కానీ, ఎస్కార్ట్ డ్యూటీస్ కానీ ఇవి ఉంటాయి అన్నమాట. ఇంకా ప్రమోషన్ తెలుసు కదా మీకు. ఆర్ఎస్ఐ ఎస్ఐకి ఎక్కడ ఇన్స్పెక్టర్ అవుతారు, ఇన్స్పెక్టర్ నుంచి డిప్యూటీ ఎస్పీ, డిప్యూటీ ఎస్పీ నుంచి అడిషనల్ ఎస్పీ, ఇలాగైతే ఉండడం అయితే జరుగుతుంది. ఇది ఏఆర్లో మనకి ఎగ్జిక్యూటివ్ కోటా ద్వారా మనకి వచ్చేటువంటి బెనిఫిట్స్ అనమాట. ఎస్ఐకి వెళ్ళాలనుకున్నప్పుడు 10% కోటా వర్తిస్తుంది అని చెప్పేసి, 100 పోస్టులు ఉంటే 10 పోస్టులు వీళ్ళకి ఇస్తారని చెప్పేసి, 5 సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసుకోవాలి, క్లీన్ రికార్డు ఉండాలి, ఎటువంటి సస్పెన్షన్ కానీ ఎటువంటి మేజర్ పనిష్మెంట్లు కానీ ఏమీ ఉండకుండా ఉన్న వాళ్ళకి మాత్రమే ఇవన్నీ వర్తిస్తాయని ఈ వీడియోలో అయితే మీకు అందరికి కూడా తెలియపరుస్తున్నాను. Thank you.